రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ haryana murra dairyfarm లో ఉన్నామండి, పెద్ద గోల్కొండలో. ఒకసారి అయితే అడుగుదాం ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పరానా?
నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్ కుమార్ అండి.
అన్నా ఎక్కడి నుంచి మన లొకేషన్ ఎక్కడ?
మాది ఇక్కడ ప్రాపర్ మహేశ్వరం అండి.
ఓకే, ఇప్పుడు మన ఇక్కడ పెద్ద గోల్కొండ haryana murra dairyfarm లో ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, ఎప్పుడు చేశారు?
మేము దాదాపుగా ఇక్కడ ఒక ఐదు తీసుకున్నాం.
ఓకే
అంటే ఎట్ ఏ టైం తీసుకోలేదు, ఒక టూ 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 మళ్ళీ రీసెంట్గా కూడా తీసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు లోడ్ వచ్చిందంటే తీసుకోవడానికి వచ్చినాం.
ఓకే, తీసుకోవడానికి వచ్చారు. వీళ్ళు చెప్పిన పాలు ఇచ్చినాయని మన ఇంటి దగ్గర మీరు వెళ్ళినప్పుడు తీసుకున్నారు కదా, ఇప్పుడు ఐదు సార్లు వచ్చి తీసుకున్నారు కదా.
వీళ్ళు చెప్పడానికి మన దానికి మన ఫుడ్లోనే డిపెండ్ అయి ఉంటుంది. ఒకటి ఏంటంటే ఏమున్నా కానీ ఒక హాఫ్ లీటరు అటు ఇటు డిఫరెంట్ అనేది ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అది.
ఓకే,
అది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, మనం మెయింటైన్ చేసేది కానీ, మ్యాట్ కానీ, లేకపోతే దీనికి సంబంధించిన అన్నీ కూడా అదొక ఫీలింగ్ రావాలి.
హాఫ్ లీటర్ అయితే.
ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు దానికి మాత్రం ఆటోమేటిక్గా ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది, ఇంక్రీజ్ అనేది ఉంటుంది.
ఓకే, మీకు ఎన్ని గేదెలు ఉంటాయని ఇప్పుడు dairyfarm స్టార్ట్ చేసి?
ఇప్పుడు మన దగ్గర అయితే ఉన్నాయి ఒక పన్నెండు ఉన్నాయి.
ఓకే, పన్నెండు గేదెలు మీరే చూసుకుంటారా? మీరే చూసుకుంటారు?
లేదు లేదు, ఆల్రెడీ వర్కర్ ఉన్నాడు, చూసుకున్నాడు.
వర్కర్ వర్కర్ ఉన్నారు. ఓకే, ఎట్లా ఉంటుందని ఇప్పుడు dairyfarm స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది? రైతులకు మీరు ఏమైనా సలహాలు సలహాలు ఇస్తున్నారా? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
మాది ఏంటంటే మేము కొత్తగా కాదు, మాది ఫస్ట్ మా డాడీ నుంచి మా అప్పటి చిన్నప్పటి సంది ఉన్నాయి మాకు ఎక్స్పీరియన్స్ అన్నట్టుగా.
ఓకే ఓకే,
అయితే దీంట్లో ఏంటంటే కొంతమంది చూసి యూట్యూబ్లలో చూసి అది అని పెట్టాలని ఆలోచనలో ఉన్నారు. కానీ ఫస్ట్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఇంకోటి ఫస్ట్ డేర్ చేసే కెపాసిటీ ఉండాలి. అండ్ రిస్క్ రిస్క్ తీసుకోవాలి.
తీసుకోవాలి, ఉండాలి.
ఫస్ట్ ఓపిక అనేది ఉండాలి. వాళ్ళు మార్నింగ్ ఫోర్కే ఎట్ ఏ టైం లేవాలి. నువ్వు ఎక్కడ నేను ఊర్లో పండిపోతా లేకపోతే విలేజ్లో పోతా ఫంక్షన్కి వెళ్తా అంటే అది వర్కౌట్ కాదు, లాస్ అవుతారు.
ఓకే, మనం ఒక నాలుగైదు గేదెలతో మొదలు పెడితే బెటర్ అంటారా, ఒక పది గేదెలు తీసుకుంటే మంచిది అంటారా?
అది మీ కెపాసిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ మీరు ఏంటంటే కొత్తగా అనుకుంటే ఒక నాలుగు తీసుకోవాలి. నాలుగు నుంచి మీకు దాన్ని బట్టి ఒక త్రీ మంత్స్ తర్వాత టూ, అట్లా షిఫ్ట్ వైజ్గా తీసుకుంటే బెటర్. ఎట్ ఏ టైంలో ఒకటేసారి తీసుకుంటే మీకు పాలు అనేది ఒకటేసారి వంద లీటర్లు వస్తాయి, తగ్గిపోవాలనుకుంటే పది లీటర్లకు వస్తాయి. అట్లా అనేది మీరు లాస్ట్లో ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఆ లేబర్ అనేది లేబర్ ఛార్జ్ అనేది మన మీద పడుతుంది. ఆ విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఫస్ట్ మేనేజ్ చేసుకోవాలి, ఏంటి ఎట్లా అనేది.
ఓకే, ఇక్కడ వీళ్ళ ఫామ్ వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్న? వాళ్ళ రిసీవ్ చేసుకునే విధానం అయితే ఏంది?
వీళ్ళంటే మాకు ఒక్కోసారి తీసుకున్నప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు బా కొంచెం భయం అనేది ఉండే, వీళ్ళు చెప్పిన దానికి కొంచెం అటు ఇటు ఉండే కొంచెం నమ్మకం అయింది. కాబట్టి మేము చాలా డైరీలు తిరిగినాం, అయినా కూడా వీళ్ళు కొంచెం బెటర్ అనేది అనిపించింది.
ఓకే, ఈ haryana murra dairyfarm వాళ్ళు.
రేటు విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ వీళ్ళు చెప్ మిల్కింగ్ కెపాసిటీని బట్టి కానీ
ఓకే అన్న, రేట్ అంటే ఎంత చెప్పి ఎంత తగ్గించారు అందాజ ఒక?
వాళ్ళు చెప్పారు, నాకైతే బాగానే చెప్పారు, ఒకటి డెబ్బై ఒకటి ఎనభై చెప్పారు. నేను వన్ ఫిఫ్టీ అటుకు మాట్లాడి తీసుకున్నా, ఎందుకంటే నేను పాత కస్టమర్ని కాబట్టి చాలా తీసుకున్నా కాబట్టి.
తీసుకున్నాను. ఓకే, పాలు ఇక్కడ చూసుకున్నారా? ఇదివరకు తీసుకుపోయినాయి రెండు పూటలు మూడు పూటలు పాలు
కొన్ని ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు కొన్ని నేను చెక్ చేసుకున్నా, కొన్ని వీళ్ళ మీద నమ్మకం వచ్చిన తర్వాత డైరెక్ట్ తీసుకున్నాను.
తీసుకున్నాను.
అదే వచ్చి చూసుకొని ఏది మనకు సెలెక్ట్ అవుతుందో అదే, ఆ విషయంలో డోకా ఉండదు. ఇన్ కేసు ఏదన్నా రిస్క్ అయ్యింది వచ్చిందంటే కూడా వీళ్ళు దగ్గరలో, మనం దగ్గరలో ఉన్నాము అనుకుంటే వస్తే వీళ్ళని పికప్ చేసుకొని డ్రాప్ చేయడం ఉంటే వాళ్ళు వచ్చి మనకు సజెషన్ అనేది కూడా ఇస్తారు.
ఓకే, ఇక్కడైతే మీరు రెండు పూటలు చూసుకున్నారు, వాళ్ళు చెప్పిన దాని మీద చూసుకునే తీసుకుపోయారు.
టూ త్రీ టైమ్స్ చూసుకున్నాం
తీసుకోవాలి చూసుకున్న తర్వాతనే తీసుకుపోయారు. ఇప్పుడైతే మంచిగానే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు లోడ్ వచ్చిందంటే వచ్చారు.
ప్రజెంట్.
Okay okay Srikanth bhai, thank you.
Thank you brother.
అభి కిత్నా భైస్ అవైలబుల్ ఫర్?
भैया सत्रह से अठारह भैंस अवेलेबल है।
ఓకే, ఓ ఆజ్ ఆజ్ సుబే ఆయా బారా భైస్ ఆయా.
आज सुबह बारह भैंस आया।
పద్దెనిమిది గేదెలు అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. ఈ రోజు అయితే పన్నెండు గేదెలు వచ్చాయని చెప్పారండి. మొత్తం కూడా haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు సేల్కున్నాయి. భయ్యా ఇస్కా బారే మే డీటెయిల్స్ బతాయినా.
भैया सेकंड टाइम की है।
సెకండ్ టైం అరే దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया सोलह से सत्रह लीटर का, इसमें तेरह लीटर अभी रेडी है।
పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పదహారు పదిహేను లీటర్ల పాలిచ్చే గేదెని కూడా చెప్పడం జరుగుతుంది. దీని హైట్ సైజ్ చూసుకోండి మీరు, మంచి క్వాలిటీ గల గేదెలు అయితే సేల్కున్నాయండి.
भैया तेरह लीटर अभी रेडी है इसमें।
సో పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. రైతులు ఎవరైనా ఉంటే నాలుగు దారాలు కూడా చూసుకోవాలి, నాలుగు రొమ్ములు కూడా వస్తున్నాయి లేదా పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. రేట్ల విషయం కూడా నేను అడుగుతాను. భయ్యా ఏ బైస్కి డీటెయిల్స్ బతాయి?
भैया ये भी सेकंड टाइम का है।
సెకండ్ టైం అరే దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
हाँ, दूध कैपेसिटी भैया इसका चौदह से पंद्रह लीटर का है।
చౌదह से पंद्रह లీటర్ పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నా. అభి కిత్నా దూద్ దియా?
भैया अभी इसमें बारह से तेरह लीटर रेडी है।
ఓకే, పన్నెండు పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది రవీందర్ భాయ్. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి చూసుకోవాలి, పాలు దగ్గర ఉండి చూసుకోండి. ఉండడానికి రూమ్స్ ఉన్నాయండి, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా రవీందర్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మార్నింగ్ అయితే పన్నెండు దిగాయండి, ఇదివరకు ఒక ఆరు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా పద్దెనిమిది గేదెలు సేల్కున్నాయి, అన్ని కూడా పచ్చి గేదెలు సేల్కున్నాయండి. మొత్తం కూడా పాడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. భయ్యా ఏ భైసాకి డీటెయిల్స్ పోతాయి?
भैया ये भी सेकंड टाइम का है।
సెకండ్ టైమర్ రెండో ఈతలు ఉంది ఇది కూడా. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका तेरह से चौदह लीटर का है।
పదమూడు పదమూడు లీటర్ల పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ. అభి కిత్నా దూద్ దియా?
अभी नौ से दस लीटर दूध रेडी है।
తొమ్మిది పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు రైతుల కోసం అయితే. ఇక్కడ చూసుకోండి అండి, రైతులకైతే వాళ్ళైతే గ్యారంటీ కూడా ఇస్తున్నారు చెప్తున్నారు. ఒకసారి అయితే అడుగుదాం, అది కూడా నేను చెప్తాను. రేట్లు కూడా అయితే చెప్పడం జరుగుతుంది. ఆజా భాయ్ చూసుకోవచ్చు, మనకైతే అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే జీంది నుంచి అయితే వచ్చాయి. మొత్తం పద్దెనిమిది గేదెలు ఉన్నాయండి పచ్చి గేదెలు. కిసాన్ కో కుछ గ్యారంటీ है क्या?
हाँ भैया इधर दो टाइम तीन टाइम चेक करके लेके जाने का, जो दूध बताएंगे पूरा दूध मिलेगा, दूध कम नहीं मिलेगा।
हाँ, दूध का कैपेसिटी
जो भी दूध बताएंगे।
हाँ दूध का कैपेसिटी कितना से कितना तक?
अभी तेरह से चौदह लीटर तक का कैपेसिटी का भैंस है अपने पास, बारह बारह लीटर तेरह लीटर अभी रेडी भी है भैंसों में।
ఓకే, చూసుకోవచ్చు అయితే పన్నెండు లీటర్లు పదమూడు లీటర్లు పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారండి. చూసుకోవచ్చు, మనం వేసే దానాన్ని బట్టి కొంచెం ఇంక్రీజ్ అవుతుంటాయి, పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి గేదెలకి. మీరు వేసే దానాన్ని బట్టే ఉంటుందండి ఎక్కడైనా కూడా. వీళ్ళైతే పన్నెండు లీటర్లు పదమూడు లీటర్ల పాలే చెప్తున్నారు ఇక్కడ.
భాయ్ ఏ భైంసా की డీటెయిల్స్ బతాయినా?
भैया ये थर्ड टाइमर है।
థర్డ్ టైమర్, మూడో ఈతలో ఉందని చెప్తున్నారు.
हाँ थर्ड टाइमर है भैया।
దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
कैपेसिटी इसका चौदह लीटर का है, अभी इसमें बारह लीटर रेडी है।
ఓకే, పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. పన్నెండు లీటర్లు ఇది ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారండి. దీని దగ్గర అయితే ఇప్పుడు చూసుకోవచ్చు, ఈ buffalo దగ్గర అయితే పన్నెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. సెకండ్ టైమర్ అయితే థర్డ్ టైమర్, మూడో ఈతలో గేదె ఇది, మూడో ఈత గేదె ఇది.
सेकंड नहीं, थर्ड टाइमर भैया ये।
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు పాలైతే చూసుకోవచ్చండి. ఇక్కడే గ్యారంటీ ఉందండి, మీరు బయటికి వెళ్తే అయితే ఏం లేదు. ఇక్కడ మీరు ఎన్ని పూటలైనా చూసుకోండి, రెండు పూటలు కాదు నాలుగు పూటలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. భయ్యా ఇసుక ఇసుక డీటెయిల్స్ పోతాయి.
भैया ये भी सेकंड टाइमर है।
సెకండ్ టైమరే. ఓకే, దూద్ కా కెపాసిటీ భాయ్
हाँ सेकंड टाइमर भैया ये। भैया इसमें बारह लीटर रेडी है।
బారా లీటర్. ఓకే, పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
आगे हाँ रहने का खाने का कस्टमर के लिए सब व्यवस्था अपने पास।
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ ఉండడానికి ఇక్కడ మనకి భోజనం ఫెసిలిటీ కూడా వీళ్ళైతే ఇస్తున్నారని చెప్తున్నారు. మొత్తం కూడా అన్ని కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఏ బైస్ డీటెయిల్స్ బతాయి బాయ్?
भैया ये भी थर्ड टाइमर है।
మూడో ఈతలో ఉంది. దీని దూద్ కా కెపాసిటీ బాయ్
भैया इसमें बारह लीटर रेडी है।
బారా లీటర్, పన్నె పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అన్ని కూడా అంతే అండి, పది లీటర్ నుంచి పన్నెండు లీటర్లు. మనం ఎక్కువ వేసుకుంటే పదమూడు పద్నాలుగు లీటర్లు అయితే దానా వేసుకుంటే దాన్ని బట్టి అయితే వస్తుంది. అభి కిత్నా దూద్ దియా?
भैया अभी इसमें बारह रेडी है।
బారా రెడీ. ఓ పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఆరు ఆరు లీటర్లు అయితే పాలు చూసుకోండి మీరు, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత రేట్ మాట్లాడుకోవాలి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. భయ్యా రేట్ కిత్నా స్టార్టింగ్ ప్రైస్?
స్టార్టింగ్ प्राइस भैया वन थर्टी फाइव है।
వన్ థర్టీ ఫైవ్ సే లక్ష ముప్పై ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు.
हाँ
ఏ బైస్ డీటెయిల్స్ బతాయి బాయ్?
भैया ये बुरी भैंस है।
బూరీ బైసే థర్డ్ టైమర్.
हाँ थर्ड टाइमर है।
దూద్ కా కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भैया इसका तेरह से चौदह लीटर का है।
పదమూడు పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें ग्यारह से बारह लीटर दूध रेडी है।
ఓకే, పదకొండు పదకొండు పన్నెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి వాళ్ళు, మనకి మనం వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి ఎక్కడైనా కూడా. అన్నీ కూడా మనకి క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించింది, haryana నుంచి అయితే లోడ్ దిగింది. అన్ని కూడా వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మొత్తం కూడా అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. దారాలు కూడా చూసుకోండి మీరు, నాలుగు దారాలు కూడా చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేట్ అయితే one lakh thirty five thousand నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉందని చెప్తున్నారు. ఇక్కడ మేము చెప్పడం కాదండి, రేట్లు అయితే మాట్లాడుకోండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే అయితే వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు.
भैया आगे
ఏ బై డీటెయిల్స్ బతాయి బాయ్?
भैया ये भी थर्ड टाइमर है।
మూడో మూడో ఈతలో ఉందని చెప్తున్నారు. దూదుక కెపాసిటీ కిత్నా బాయ్?
दूध कैपेसिटी भैया इसका चौदह से पंद्रह लीटर का है।
ఓకే, పద్ పదమూడు పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. భయ్ అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें ग्यारह लीटर दूध रेडी है।
పద్ద పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర వచ్చేసి థర్డ్ టైమర్ ఇది, మూడో ఈతలో ఉంది. పాలైతే చెక్ చేసుకోవాలండి ఎక్కడైనా కూడా. మనం పాలైతే కంపల్సరీ ఇక్కడ చెక్ చేసుకుంటేనే మీరైతే కొనుగోలు చేయాలి. రెండు పూటలు కాదు మూడు పూటలు ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. భయ్యా ఏ ఏ వయసు డీటెయిల్ పోతే రెండో ఈతలో ఉంది.
भैया सेकंड टाइमर है।
పాల కెపాసిటీ, దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भाई इसका चौदह से पंद्रह लीटर का है।
పద్నా పద్నాలుగు పదిహేను లీటర్ పాలు ఇచ్చే. అభి కిత్నా దూద్ దియా?
अभी ग्यारह लीटर इसमें भी रेडी है।
ఓకే, దీని దీని మనకి ఈ గేదె కూడా పదకొండు లీటర్ పాలు ఇచ్చేదని కూడా పదకొండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా పాల నరాలు మనకి నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయో లేదా చెక్ చేసుకోవాలండి మనం కూడా.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ముప్పై ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకున్నట్లయితే అన్నీ కూడా పాలు తీసే టైం ఇప్పుడు. భయ్యా ఇసుక డీటెయిల్స్ బతాయి.
भैया सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. దూదుక కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भैया इसका भी यही तेरह से चौदह लीटर का है, दस लीटर अभी रेडी है।
ఓకే, పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని దగ్గర పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ కలిగి, అంటే మనం వేసుకునే దానిని బట్టి పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయండి. ఇప్పుడైతే పది లీటర్లు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఓన్లీ వీళ్ళ ఫామ్లో మాత్రమే గ్యారంటీ ఉందండి. పాలు ఎన్ని పూటలైనా మీరు ఇక్కడనే చూసుకోండి, బయటికి వెళ్తే మాత్రం గ్యారంటీ అయితే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ బైసే డీటెయిల్స్ బతాయి?
भैया ये भी सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका तेरह से चौदह लीटर का कैपेसिटी है, इसमें ग्यारह लीटर अभी रेडी है।
ఓకే ఓకే పదకొండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పదమూడు పద్నాలుగు లీటర్ల కెపాసిటీ కలిగేది. మనం వేసే దానిని బట్టి అయితే పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయి కాబట్టి పదమూడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పాలు ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే పదకొండు లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. ఐదున్నర ఐదున్నర లీటర్లు అయితే పాలు పిండుకొని చూసుకోండి. మీరే స్వయంగా పాలు పిండుకున్నా కూడా ఇబ్బంది అయితే లేదని కూడా చెప్తున్నారు. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా రవీందర్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. haryana murra dairyfarm పెద్ద గోల్కొండ అండి. ఎగ్జిట్ ఫిఫ్టీన్ అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. భయ్యా ఏ బైసకి డీటెయిల్స్ పోతాయి?
भैया ये भी सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. దూతక కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका तेरह से चौदह लीटर का इसका कैपेसिटी है, दस लीटर इसमें रेडी है अभी।
ఓకే, ఇప్పుడైతే పది లీటర్లు అయితే పాలు పిండి చూసుకోవచ్చు. పదమూడు పద్నాలుగు లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ అని కూడా మనకైతే వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. అన్ని అన్ని గేదెలు చూసుకోండి. మొత్తం కూడా పద్దెనిమిది పచ్చి గేదెలు అయితే సేల్కున్నాయండి ప్రజెంట్ అయితే. ఏ ఏ బైస్కి డీటెయిల్స్ పోతాయి? ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఏ బైస్కి డీటెయిల్స్ పోతాయి?
भैया ये भी ये भी सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका तेरह लीटर का कैपेसिटी है, बारह से तेरह लीटर का,
ఓకే, పన్నెండు పదమూడు లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా?
ग्यारह लीटर अभी रेडी है।
ఓకే, పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అన్ని కూడా మనకి ఒక వారం పది రోజులు అయితే డెలివరీ అయిన గేదెలు అని కూడా చెప్పడం జరుగుతుందండి. పద్దెనిమిది గేదెలు సేల్కున్నాయి. భయ్యా ఏ బైస్కి డీటెయిల్స్ పోతాయి?
भैया ये भी सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. ఇది కూడా మనకి చూసుకోవచ్చు. సెకండ్ టైమర్ ఇది కూడా సెకండ్ లాక్టేషన్లో. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका तेरह से चौदह लीटर का है, ग्यारह लीटर इसमें अभी रेडी है।
ఓకే, ఇది కూడా పదమూడు పద్నాలుగు లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. మన ఇది ఇప్పుడైతే పదకొండు లీటర్లు అయితే పాలు పిండి చూసుకోవచ్చు అండి. లెవెన్ లీటర్లు అయితే మీకు అయితే పాలు అయితే పిండి చూసుకోవచ్చు. గ్యారా లీటర్ మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్ని క్వాలిటీ చూసుకోండి. మెయిన్ మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. భయ్యా ఏ బైస్కి డీటెయిల్స్ పోతాయి?
भैया ये भी सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका चौदह से पंद्रह लीटर का है,
ఓకే, పద్నాలుగు పదిహేను లీటర్ల milk కెపాసిటీ కలిగేది. అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें बारह रेडी है।
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర. వాళ్ళు చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. ఆరు ఆరు లీటర్ పాలు ఇస్తున్నాయి ఉదయం సాయంత్రం. మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా ఇక్కడే ఉండి చూసుకోండి. రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్తున్నారు వీళ్ళు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఏ బైసే డీటెయిల్స్?
भैया इस ये सेकंड टाइमर है ये भी।
సెకండ్ టైం అరే దూద్ దూద్ కిత్నా దూద్ దియా అభి?
दूध भैया इसमें अभी चौदह से पंद्रह लीटर तो अभी ट्रांसपोर्ट में ही रेडी है।
వచ్చే ట్రాన్స్పోర్ట్లో ఇప్పుడు రెడీ వచ్చే దారిలోనే పద్నాలుగు పదిహేను లీటర్లు అయితే రెడీ అని చెప్తున్నారు.
हाँ, ट्रांसपोर्ट में रेडी है इसमें।
చూసుకోవచ్చు. వాళ్ళు చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి దగ్గరుండి. మీరే స్వయంగా పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే. భయ్యా రేట్ ఫిక్స్ క్యా రేట్ కిత్నా?
भैया देखो मान सम्मान तो कस्टमर का जरूर करते हैं, ऐसा फिक्स वाली कोई बात नहीं है, ज़्यादा फर्क वाली हम बात नहीं करते।
ఓకే
कोई कस्टमर अगर दूर से आता है तो उसका हज़ार पाँच सौ रुपये का मान सम्मान जरूर होता है।
okay starting price
Starting price one thirty five Final one sixty five जी।
ఫైనల్ కితనే తక్? One sixty five. दूध का కెపాసిటీ స్టార్టింగ్?
स्टार्टिंग तो अभी बारह से तेरह लीटर तो ट्रांसपोर्ट में ही भैंसों में रेडी है, उससे आगे तो जो जैसी पशु को कस्टमर डाइट खिलाएगा उस हिसाब से दूध देगा।
ఓకే, ठीक है ठीक है రవీందర్ భాయ్, thank you.
ओके भाई,
చూసుకోవచ్చు మనకైతే ఇక్కడైతే అన్ని కూడా మనకి ఇవైతే ట్రాన్స్పోర్ట్లోనే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. పన్నెండు పదమూడు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు చెప్తున్నారు.
ओ अंकल जी,
చూసుకోండి, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీ గల buffaloes.
अंकल जी
పాలు అయితే చూసుకోండి, మీరు పాలు పిండి చూసుకోవచ్చు.
चालू करो।
ఎక్కువగా మనకైతే పన్నెండు లీటర్లు పదమూడు లీటర్లు అయితే పాలు పెట్టేసుకో పాలు పెట్టేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. అన్ని కూడా పాలు అయితే చెప్పడం కాదు, మనం చూసుకోవాలి, బకెట్లో పిండుకొని చూసుకోవాలి. ఎక్కడైనా కూడా మనం కంపల్సరీ కూడా వాళ్ళు చెప్పింది కాదు. అన్నీ కూడా దూడలు అయితే కొన్ని దూడలు అయితే మనకి ఇక్కడ కనబడుతున్నాయి. దూడలు కూడా సేఫ్గా వచ్చాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే కాంటాక్ట్ నెంబర్ కూడా ఒకసారి అయితే చూసుకోవచ్చు మీరు. haryana murra డైరీ ఫామ్లో ఉన్నామండి. ప్రజెంట్ అయితే haryana murra డైరీ ఫామ్లో ఉన్నాం. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కే చాలా దగ్గరలో ఉంటుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.